అన్నం కచ్చి కచ్చి ఉంటుందన్న.
మీరు పిల్లలు పిజ్జు కొద్దిగా సైడ్ ప్లీజ్.
రే జరగరా రే, రే వెనకాల రా, పక్కన రా, పక్కన రా, పక్కన రా, పక్కన రా, బాబా బాబా.
పప్పు లేని అన్నం తింటున్నాను సార్ నేను.
చెప్పండి మేడం.
పప్పు లేని అన్నం తింటున్నా, అది కూడా.
ఎందుకు మేడం మీరు ఇక్కడ ఈ పాఠశాలకి సందర్శించడానికి ప్రధాన కారణం ఏంటి మేడం?
తలకాయ.
అన్ని స్కూళ్ళ కంటే ఈ స్కూల్ చెకింగ్ భోజనం, మధ్యాహ్న భోజనం పథకం ఉంది కదా, దాన్ని ఎలా చేస్తున్నారని చూడటానికి వచ్చినాను ఇక్కడికి నేను. ఇక్కడ చూస్తే అన్నం ఉంది, పప్పు లేదు. చాలా మంది పిల్లలు కూడా భోజనం చేయలేదు, ఇంటికి పోవాలంటున్నారు.
ఏ ఎందుకు వస్తున్నారు? వెనకాల రా, నీ తలకాయ పడుతున్నాయి దాంట్లో.
చూడండి, ఇంత మంచి బియ్యం ఇచ్చినా ఇది లావు బియ్యం అన్నం లాగే ఉంది. తింటా ఉంటే కొంచెం ఇలా కచ్చి కచ్చి కూడా అంటా ఉంది, ఏం బాగా చేయలేదు.
ఎందుకు వస్తున్నారు? దూరం ఉండు.
తింటారా? కొంచెం తిని ఇలా అయిపోతే ఇంటికి పోతారా?
పక్కన రా, వెనకాల రా, వెనకాల రా.
ఉన్నది వాస్తవంగా చెప్పండి, ఏదైనా ఉంటే కూడా.
చెప్పాలా? మిమ్మల్ని మేము పోయినాక సార్ వాళ్ళు తిడతారు కానీ, ఆయా వాళ్ళు తిడతారు కానీ అని భయపడే ప్రసక్తి లేదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి తెచ్చి ఇవ్వడం లేదు మీకు. ఆయా వాళ్ళు కానీ సార్ వాళ్ళు కానీ బియ్యము బ్యాళ్ళు అన్ని వాళ్ళు తెచ్చివ్వడం లేదు, గవర్నమెంట్ పంపిస్తా ఉంది కాబట్టి మీరు ఎవరికి భయపడే పని లేదు. మీరు రోజుగా ఫుల్గా కడుపు నిండా తింటారా, సగం సగం తిని ఇంటికి పోతారా?
ఏడ్రా మేడం దగ్గర చెప్పు. ఏడ్రా నువ్వురా పిల్లడు.
స్కూల్ పిల్లలు.
బయటికి వచ్చి చెప్పడానికి భయపడుతున్నాడు.
భయపడుతున్నారు
కొంచెం అన్నం చేసే వాళ్ళు కూడా అమ్మ ఆయా వాళ్ళు ఎక్కడ పోయినారు?
మేడం. ఏజెన్సీ వాళ్ళు ఎవరు లేరా మేడం ఇక్కడ?
ఆ ఏజెన్సీ వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
అంటే ఏజెన్సీ వాళ్ళు లేకుండా ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారు మేడం? అది బాధ్యత
సార్ వాళ్ళు వహిస్తారేమో చెప్పండి సార్.
ఇప్పుడు ఏజెన్సీ వాళ్ళు ఇక్కడ లేరు కదా సార్. ఏజెన్సీ వాళ్ళు లేకుండా ఏదైనా జరిగితే బాధ్యత ఎవరు తీసుకుంటారు సార్ దానికి?
ఫుడ్ ఇన్ఫెక్షన్ అయితే అవును, కూలి వాళ్ళేనేమో కదా సార్ వీళ్ళంతా.
అంటే వాళ్ళంతా కూలి వాళ్ళ సార్ వాళ్ళు? మరి వాళ్ళ బాధ్యత తీసుకుంటారా సార్ ఏజెన్సీ వాళ్ళు లేకుండా చేసుకుంటే?
ఇప్పుడు ఏదైనా ఫుడ్ ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజన్ అయితే దానికి బాధ్యత ఎవరు సార్? మీరేనా?
పూర్తి బాధ్యత వహించాల్సింది ఎవరు? ఇంకా సిబ్బంది తప్ప ఎవరు లేరు కదా. వాళ్ళు ఏజెన్సీ వాళ్ళు ఉండాలి సార్, ఒక్కరైనా ఉండాలి కదా.
మీరు దాన్ని గట్టిగా ప్రయత్నం చేయాలి సార్. ఇలా చెప్పి ఉంచుతాను అనేది కాదు, మీ బాధ్యత. ఎందుకంటే స్కూల్లో టీచర్స్ మీరు కాబట్టి పిల్లలకి ఏమైనా అయితే పలానా స్కూల్లో ఇలా అయ్యింది, టీచర్స్ ఏం చేస్తున్నారని ప్రశ్నించేది మిమ్మల్నే. కాబట్టి మీరు కూడా బాధ్యత వహించాలా సార్? ఇది
ఇప్పటి వరకు సందర్శించిన పాఠశాలలో చాలా వరకు కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి మేడం. మరి వీటిపై మీరు ఎలా స్పందిస్తారు మేడం? ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారా లేదంటే ఎంఈఓ కానీ?
ఖచ్చితంగా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోయి ఎంఈఓ సార్కి ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోమని ఖచ్చితంగా చెప్తాం. ఆ ఉత్తరం అదే లెటర్ రాస్తాం, ఖచ్చితంగా లెటర్ రాస్తాం. బాగుంది కదా?
తినిపిద్దాం అనుకున్నాం.
ఇది ఇట్లే చేస్తాను, ఇట్లే అవుతుంది కాదన్నా చెప్పడము, నీట్గా చెయ్యాలా. గుడ్లు ఇంకా ఒక 10 నిమిషాలు ఎక్కువ ఉడకపెట్టొచ్చు కదా, చెడిపోయినాయి కూడా అవి నీళ్ళకి వేయరా మీరు? తీసి పెడతారు. ఒక 5-6 గుడ్లు చెడిపోయినా పొట్టు కూడా ఆమె అక్కడే పెట్టిపోయిందే. ఈగలు ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకొని పిల్లలకు గుడ్డు తీసి నీట్గా ఇవ్వడం బాగు కదా.
ఆన్ చేయను. పెట్టు.
ఎంత వండి నా అన్నం?
130 మంది ఉన్నారు.
130 మంది కలిసి 50 కేజీలు అన్నమేనా సార్?
130 మందికి 13 కేజీలు, మిగతా హై స్కూల్ సెక్షన్కు మిగతా 51 కేజీ చేయించినాం ఈరోజు.
513 మంది కలిసి ఈరోజు 50 కేజీలు అన్నం వండినారా?
513 ఆన్లైన్, అది మామూలుగా టోటల్ స్ట్రెంత్. ఈరోజు ప్రజెంట్ అయిన వాళ్ళవి వేరే ఉన్నాయి.
అలా ఈరోజు ప్రజెంట్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
సార్ ఎంతమంది ఉన్నారు? మీది ప్రైమరీ 132 ఉన్నారు మేడం.
ఈ రోజు ప్రెజెంట్ అయిన వాళ్ళ సార్?
మాది 13 వేసి 51
సార్, ఈరోజు రైస్ ఎవరు ఇచ్చినారు సార్ ఇంతకీ?
ఈరోజు ఆన్లైన్లో ఉన్నారు. దాని ప్రకారం
మరి 345 మంది కలిసి ఎన్ని రైస్ ఇచ్చినారు సార్?
51 కేజీ.
అంతేనా సార్? సరిపోయింది.
అంతే. సాంబార్ 8 కేజీలు.
ఆడ నుంచి తీసుకురమ్మని చెప్పండి సార్.
బుజ్జి కానీ బెల్ట్ కానీ ఇంకా ఇవ్వలేదా? పాత డ్రెస్సులే ఉన్నాయి, ఇంకా మనకు రాలేదండి.
ఇంకా రాలేదు, ఇంకా రాలేదు. ఒక స్కూల్కు బ్యాగ్
వేసుకొస్తున్నారు.
బుక్, బెల్ట్, బ్యాగ్, పుస్తకాలు, బుక్స్ ఇచ్చినారా?
బుక్లు ఇచ్చేసినాం మేడం. మేము అందరికి ఇచ్చాం, బుక్స్ ఇచ్చాం.
ఏమ్మా, అన్నం డైలీ బాగా ఫుల్ పెడుతున్నారా?
సాంబార్ మీకు ఎంత కావాలంత పెడుతున్నారా అన్నమ్మ?
తక్కువ వస్తుందా?
తక్కువ ఏం రాదు సార్, తక్కువ అంటూ ఏముండదు, తక్కువ అనేది లేదు క్వశ్చన్.
స్టూడెంట్స్ చెప్పాలి కదా సార్.
మేము మండగిరి నుంచి వచ్చాం, మండగిరి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్.
హై స్కూలా సార్ మన దగ్గర యువతల మన ప్రైమరీ హాస్టల్ దగ్గర?
ప్రైమరీ ఉంది అది కాదు, విజయలక్ష్మి నర్సింగ్ హోమ్ ఆపోజిట్ మున్సిపాలిటీ,
ఈ ఇక్కడ ఈ మండగిరి. మాకు మండగిరి అంటే ఫస్ట్ అదే గుర్తొస్తుంది.
అది ఆడికి
సాంబార్
లేదు, అయిపోయింది.
ఈరోజే మారినారు మేడం.
మరి ఈ రోజు మారితే ఆయన 11 గంటలకు వచ్చి ఇచ్చేంత వరకు వంట చేయకుండా ఉండి పిల్లలకి ఇంత లేటుగా
9849.
11 కాదు, ముందే తెప్పించాము.
పెట్టడము. మళ్ళీ వాళ్ళు చూస్తే 11 గంటలకు ఇచ్చినారు రైస్ మాకు అన్ని
భోగాలేమో లేట్ అయింది మేడం, మిగతా సరుకు
లేట్ చేసినారంట.
అప్పుడు నేను వచ్చినప్పటికీ ఇచ్చినారు కదమ్మా.
ఉండు ఉండు ఉండు, వెయిట్ చేయండి. పిల్లలకి అన్నం కూడా బాగా తక్కువ వస్తుంది.
9కి ఇచ్చినాం మేము, 9కి.
పిల్లలు మనం ఇంట్లో అయితే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా తింటాం. పిల్లలు మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవుతుంది.
10:30 కాదులేమ్మా, 9:30 మధ్యలో నేను వచ్చిన.
ఇంత లేట్ గా చేసి అన్నం ఉంది కానీ సాంబార్ లేదు.
అన్నం ఉంది, సాంబార్ సాంబార్ అయిపోయింది,
అయిపోయింది అన్న, అయిపోయింది. ఆమె కూడా వచ్చేసింది
అయిపోయింది అమ్మ. అది కూడా
సార్.
చూడండి మేడం బోర్డు.
పప్పు ఇంకా కొంచెం ఎక్కువ చేయండి. కాంట్రాక్ట్ మిగిలిచ్చే వసతి కాదు ఇది.
లేదు లేదు, అదేం లేదు మేడం, అట్లా వాళ్ళకు మిగిలిచ్చేది ఏం లేదు.
మన గవర్నమెంట్ పెట్టింది పిల్లల కోసం, కాంట్రాక్ట్స్ కాదు.
కాదు మేడం, ఉదయమే చెప్పినాం, నిన్ననే చెప్పినాం మేము. మిగిలేది ఏం ప్రసక్తి లేదు. మేము ఇండెంట్ ప్రకారము ఆ క్వాంటిటీ ప్రకారం చెప్తాము, దాని ప్రకారం వేయాల్సిందే అంటే ఉదయం కూడా వచ్చి చెప్పినాం మేడం.
అదే సార్, మళ్ళీ చూడు అన్నం పిల్లలు ఇంకా అన్నం తిందామని వచ్చినారు, సాంబార్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమి?
బుజ్జి, నెంబర్
సగం తిని సగం ఇంటికి పోవాలా లేకపోతే వదిలేసుకోవాలా సార్?
9849.
మీరు ఈ రోజే వచ్చినారు, వాళ్ళ కాంట్రాక్ట్స్ మళ్ళీ మీరు చెప్పాలి సార్. అడుగా ఫినాయిల్ పడింది, పిల్లలు ఏమైనా చేసేది బాటిల్స్ అక్కడ పెట్టినారు.
కాదు కాదు, అంటే 9849 కదా.
డిపార్ట్మెంట్
గుడ్లు ఎన్ని ఇచ్చినారు సార్ ఈరోజు?
ఈరోజు మా వరకు 70 గుడ్లు ఇచ్చినాం మేడం.
वहाँ फिनाइल के बॉटल थे, वो कवर करे तुम्हें भी है उसमें
ఎందుకు సార్ మీరు 110?
అంటే పిల్లలు మేము తినము అనేసి అంటున్నారు.
फिनाइल के बाटल है, बच्चे पिए तो कैसा आएगा तो वो अंदर क्या तुम्हें क्या
తినే వాళ్ళ కాడికి మాత్రమే ఇస్తున్నాం.
అంటే పిల్లలు చెప్పేస్తారు సార్ ముందుగానే.
క్లాస్లోనే అడుగుతాం మేడం.
తింటారా?
అటెండెన్స్ వేసేటప్పుడే ఆన్లైన్లో కూడా వేసేస్తాం మేడం. అలాగే
अंदर क्या तो तुम्हारी खूबसूरती कम है क्या, तो ये कम है क्या, तो नकोलियाँ कट करने के तो मैं
అలా మీరు ఓకే సార్. మీరు గుడ్లు ఇవ్వకముందు ఇవ్వలేదు, మేము ఇల్లే ఇచ్చినామని రాస్తారా సార్?
రాస్తున్నాం మేడం.
कवर कर रहा हूँ
లేదు, రాస్తున్నాం మేడం.
టోటల్ గా మీ పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని గుడ్లు ఇచ్చినామని
सो शीशा को।
లేదు లేదు, అట్లా లేదు మేడం.
రాస్తున్నారు.
ఎంతమంది తింటామంటే అంతమందికి మాత్రమే ఇచ్చి అది మాత్రమే దాంట్లో బిల్లులో కూడా అదే రాసేస్తున్నాం.
ఇస్తారు సార్. ఇంతే సార్, ఇంకా పిల్లలు ఇంకా సాంబార్ లేదు, భోజనం ఇంతే. కొత్త కాంట్రాక్ట్ అన్నా మీకు నమస్కారము. మీరు కాంట్రాక్ట్ చేసేది పిల్లలు భోజనాలు వడ్డించి మడసంగా పెట్టడానికే కానీ కూరగాయలు కానీ పప్పు అయిపోయింది, అన్నం ఇలా ఉంది, మెత్తగా చేసినారు అన్నం ఈరోజు, సాంబార్ అయిపోయింది. ఏదున్నా పిల్లల ఆహార అంటే భోజనం కోసమే గవర్నమెంట్ స్కూళ్ళు ఉంటే పిల్లలు అందరు కూడా వచ్చి మధ్యాహ్న భోజనం చేసి స్కూల్లో చదువుకుంటారని మాత్రమే మధ్యాహ్న భోజనం పథకం ప్రవేశపెట్టినారు.
అయిపోయింది కదా.
మీ అవసరాల కోసం తక్కువ చేసి పిల్లలకు పెట్టడం న్యాయం కాదు. ఇది గవర్నమెంట్ ఏదైతే చెప్పింది మీరు సక్రమంగా సార్ వాళ్ళు కానీ అందరు సహకరించాలా. దీనికి తక్కువ మాత్రం ఇవ్వకూడదు అసలుకి. పిల్లలు మొత్తం భోంచేసిన చేయాలి. ఇదిగో ఇలా ఉంటే ఎలా చెప్పండి?
మేడం మేడం ఇది ఏజెన్సీ వాళ్ళు ఒక్కటే నిర్లక్ష్యం అంటారా, లేకుంటే ఇక్కడ ఉండే అటువంటి సిబ్బందితో నిర్లక్ష్యం అంటారా మేడం?
ఇది ఏజెన్సీ వాళ్ళతో పాటు కూడా సార్ వాళ్ళు కూడా నిర్లక్ష్యం.
ఇప్పుడు ఎంతమంది హాజరైతే అంత సంఖ్య ఇవ్వాలి కదా మేడం దానికి సరే అనుకో.
ఎందుకంటే సార్ వాళ్ళు స్ట్రిక్ట్ గా ఉండాల. అవునా? సంఖ్య ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది భోజనం ఎంత అయితే అవుతుందో అంత ఇవ్వాలా. సార్ వాళ్ళు మన హెడ్ మాస్టర్ గారు లేరంటున్నారు. ప్రైమరీ సార్ హెడ్ మాస్టర్ మాత్రమే ఉన్నారు ఇక్కడ. ఆ సార్ పోయినారు, బయటకు పోయినారు. ఇద్దరు బాధ్యతలు కాబట్టి ఆ సార్ లేరు. ఇద్దరు బాధ్యతలు తీసుకొని స్కూల్ నడపాలి. ఇలా ఉంది భోజనం పరిస్థితి అయితే.
అడగండి మేడం, వాళ్ళకి పిల్లలకి అడగండి మేడం. అమ్మా సాంబార్ ఉందమ్మా, ఇంకా అయిపోయింది ఇక్కడ ప్రజెంట్?
అయిపోయింది సార్, అయిపోయింది సార్.
అయిపోయిందా? మరి ఇప్పుడు ఎట్లా ఏం చేస్తారు? ఇంట్లో తింటారా, ఈడ తింటారా?
ఇంటికి పోతాం, మళ్ళీ ఏం చేసేది?
ఇంటికి వెళ్తారా? నువ్వు లైవ్ అని పెట్టావు కుదరా కుదరా నువ్వు లైవ్ అని పెట్టావు.
మళ్ళీ ఏం సార్ సగం మంది పిల్లలు ఇంటికి పోతున్నాం అంటున్నారు.
ఉదయము 10 కేజీల బ్యాళ్ళు నేను వేపించి వచ్చినాడు.
ఓకే సార్, మీరు ఏమి వచ్చినారంటారు, మరి ఇంకా పిల్లలు అంటే పిల్లలు అబద్ధం చెప్తున్నారు.
పిల్లలు కనపడుతుంది కదా మనకు. వెళ్ళిన 10 కేజీల బ్యాగ్లో అక్కడ కొంచి వేపించి వచ్చినాము.
14, 15, 16, 17 మంది. సరే అండి, ఓకే, దింపేశారు.
ఎందుకు?
భోజనం తినకున్న వాళ్ళు
ఎందుకు? ఎందుకు?
5, 6, 7, 16, 17, అంటే 17, 34 మందిలో 17 మంది తిన్నారు, 17 మంది తినలేదు.
సాంబార్ లేక తినలేదు అందరూ.
ఏ క్లాస్ మీరు?
బాయ్స్.
బాయ్స్. ఓకే, మరి పొద్దున రాగి గంజి ఇచ్చినారా? ఇచ్చినా బాగుంటుందా? నిన్న ఇచ్చినారా?
నీళ్ళు
ఎలా ఉంటుంది ఒకటి చెప్పండి.
నీళ్ళు నీళ్ళు ఉన్నాయి.
నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది,
అది కాక పిండి పిండి ఉంటుంది.
బాగా కలపరా?
గట్టిగా.
ఉంటలు ఉంటలు ఉంటుంది, తీయగా ఉండదు, చప్పగా ఉంటుంది, నీళ్ళు ఉంటుంది. ఓకే, కూర్చోండి. చేయలేదు.
బియ్యం బియ్యం టీచర్, బియ్యం ఉడకలేదు టీచర్, బియ్యం ఉడకలేదు టీచర్, గట్టిగా ఉంది టీచర్.
అన్నం ఉడకలేదు. ఇప్పుడైతే అన్నం లేదు. ఇప్పుడు అన్నం లేదు, సాంబార్ లేదు కదా, మరి ఏం తింటారు ఇప్పుడు?
సాయంత్రం వరకు అట్లా ఉండాలి.
సాయంత్రం వరకు ఇట్లా ఉండాలి. మీరు సార్ వాళ్ళకి చెప్తారా చెప్పరా?
మరి
ఎందుకు చెప్పడం లేదు?
ఎందుకు తినలేదని అడిగితే భయపడతారు.
ఏమి
ఎందుకు తినలేదని కొట్టకొస్తారు.
ఎందుకు తినలేరని మిమ్మల్ని కొడతారు సార్ వాళ్ళు.
క్యారెట్ ఉడకలేదు టీచర్, వంకాయ ఉడకలేదు టీచర్.
క్యారెట్ ఉడకలేదు, వంకాయ ఉడకలేదు, బియ్యము ఉడకలేదు,
అసలు ఏం ఉడకలేదు.
ఏమీ ఉడకలేదు, అన్నం కూడా ఉడకలేదు. ఓకే,
ఆలుగడ్డ చేసిన టీచర్, కావాల్సింది అంతే.
కారం ఒకటే వేసినారా? సార్ వాళ్ళకి చెప్పి నేను చెప్తాను. తినే వాళ్ళకే మళ్ళీ పోయి సార్ వాళ్ళకి చెప్తాను, సార్ వాళ్ళు ఇంటికి పంపిస్తారు, సరేనా?
Thanks teacher.
సబ్బులు ఉంటుంది, అదేమన్నా మీరేమన్నా తెచ్చిస్తారు సార్ మీరు ప్యాకెట్ మనీ నుంచి? లేదు కదా సార్, గవర్నమెంట్ వాళ్ళే ఇస్తున్నారు కదా సార్. మరి అందరికీ సరిపోయేటట్టు అది తీయగా ఉండాలా? మీరు ఒకసారి ఇన్ఫెక్షన్ కూడా ఇది చెకింగ్ కూడా చేయాలి కదా సార్. మళ్ళీ రాగి పిల్లలు నీళ్ళుగా ఉంటుంది, ఉంటుంది, అన్ని కంప్లైంట్స్ ఇస్తున్నారు సార్. నేను స్కూల్లో పోయి వచ్చినాను, ఎక్కడ కూడా ఇన్ని కంప్లైంట్ రాలేదు సార్. అంటే కొత్త వాళ్ళు వస్తే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు రావడము, రైస్ ఇవ్వడము, ఇలా సరి పిల్లలకి సరిగా లేకుండా పిల్లలకి పెట్టడం. ఇప్పుడు 34 మంది పిల్లల్లో 17 మంది తిన్నారు, 17 మంది తినలేదు. వాళ్ళ పరిస్థితి చెప్పండి సార్.
మేము 49 వేయించాము ఈరోజు. 51.
మళ్ళీ మీరు 51 వేయించినారా, 49 వేయించినారా అనేది కాదు సార్, పిల్లలు భోజనం చేసినారా అనేది మెయిన్.
51.
అవునా లేదా సార్? దీని మనకి ఉద్దేశం ఏమి? మధ్యాహ్న భోజనం పథకం ఉద్దేశం ఏంది సార్? పోషకాహారం ఇవ్వాలా, గుడ్డు ఇవ్వాలా, రోజు పిల్లలు ఫుల్గా భోంచేయాలా, ఇదే కదా సార్ గవర్నమెంట్ ఉద్దేశం. మళ్ళీ ఏం సార్ ఇదే రోజు కూడా అంటే మీరు ఇక్కడ కొత్తగా జాయిన్ అయినారు సార్, ఎన్ని రోజులు అయింది సార్ వచ్చి?
15 days, 12 days.
Sir ఇక్కడ ఈ క్లాస్లో పోదాం
దేశంలో, రాష్ట్రంలో గవర్నర్ ఎట్లో, దేశంలో రాష్ట్రపతి ఎట్లో, ఈ ఆదోనికి ఫస్ట్ ఏది ఏది జరగాలన్నా కూడా మేడం హ్యాండ్ వల్లనే జరగాలి. అంత మంచి అవకాశం ఇచ్చింది మేడం గారికి. మేడం గారు మన స్కూల్కి రావడం చాలా అదృష్టము. చాలా మేడం గారు మాట్లాడుతున్నారు.
సార్. క్లాస్లో పిల్లలు ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉన్నారమ్మా మీరు? 95. ఓకే, 95 మెంబర్స్లో ఎంతమంది భోజనం చేసినారు? చేతులు ఎత్తండి. ఒకరు ఎత్తు ఎత్తు, కొంచెం కాదు ఎత్తు, చేతులు ఎత్తు.
అన్నం తినని వాళ్ళు చేయొద్దు.
ఇప్పుడు కొంచెం తిన్నాను నేను.
మీరు ఇంటి దగ్గర తిన్నారా, ఇక్కడ తిన్నారా? ఇక్కడ కొంచెం తిన్నారా, ఇంటి దగ్గర కొంచెం తిన్నారా?
లేదు సార్, ఆ పిల్లోడు నేను ఇంటికి పోలేదు, అన్నం దగ్గర పోతే అన్నం అయిపోయింది, సాంబార్ అయిపోయింది అన్నాడు. నేను ఇంటికి పోతాను మేడం అంటే సార్ వాళ్ళకి చెప్పి పంపిస్తాను అని చెప్పినారు.
అవును.
అదే సార్, చాలా మంది పిల్లలు కొంచెం తిన్నారు, అక్కడ అన్నం అయిపోయింది, సాంబార్ అయిపోయింది. రోజు ఏమంటున్నారంటే పిల్లలు రైస్ బాగా కంప్లైంట్ ఇస్తున్నారు. అది రాగి గంజి కూడా కంప్లైంట్ ఉంది చూడండి సార్.
మెత్తగా కొంచెం అది మెత్తగానే ఉడికిమని చెప్పాను. అంటే మరీ మెత్తగా కాకుండా గింజలు
అయినా మంచి బియ్యం ఇచ్చినారు సార్ గవర్నమెంట్, మంచిగా చేయాలి కదా సార్. అంత చేత కాకుంటే వదిలేయమని చెప్పండి సార్ వాళ్ళు వంట చేసే వాళ్ళకి.
చేద్దాం. ఒక 2-3 రోజులు ట్రై చేయండి.
సార్ మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇలాంటి కంప్లైంట్ అస్సలు పిల్లల నుంచి ఏ కంప్లైంట్ కూడా రాకుండా చూసుకోవాలి సార్.
సరే, ఖచ్చితంగా. Thank you.
నేను లాస్ట్కి వద్దనుకున్నాను ఇక్కడికి, ఏమంటే ఇది ఒక్కసారి వదిలేనని ఇక్కడ వదిలినాను. నా కూతురు, ఇద్దరు కూతురు ఇక్కడ చదివినారు మేడం. నేను వద్దని నేను గర్ల్స్ స్కూల్ వదులుకున్నాను. అక్కడ కూడా ఏం పప్పు సరిగ్గా వేయడం లేదు. వాళ్ళకి ఎంత నమ్మితే దాని తగ్గట్టు పప్పు వేయడం లేదని నా కూతురు రోజు కంప్లైంట్ ఇస్తున్నారు. నేను ఎవరికి చెప్పలే. లోపల అక్కడ హెడ్ మాస్టర్ సార్ ఉన్నాడు, ఆయన చెప్తే మామూలు జరుగుతుంటాయి అవన్నీ పట్టించుకోరాదన్న.
పట్టించుకోరాదనడానికి వాళ్ళ పాకెట్ మనీలో ఏమైనా ఇస్తున్నారన్న వాళ్ళు ఏమైనా?
నా కూతురు ఇప్పుడు అక్కడ 8th class ఒక అమ్మ, 9th class ఒక అమ్మ మేడం.
గర్ల్స్ హై స్కూల్నా?
అవును మేడం, అక్కడ కూడా ఇదే ప్రాబ్లం ఉంది
ఇక్కడ కూడా పోయి నేను కూడా అన్నానన్న, ఇప్పుడే ఎంత నీచు వాసన వస్తుంది ఎగ్గు వల్లనే అని చెప్పి నాకు
మేడం. మీరు వస్తున్నారని క్లీన్ పెట్టారనుకుంటారు, మామూలు టైంలో కానీ మీరు ఉండలేరు.
లేదు సార్ అన్న, మేము అనుకోకుండా వచ్చినాం కాబట్టి ఈ రకంగా ఉంది.
నేను చాలా మంది నేను చాలాసార్లు వస్తుంటాను కదా మేడం ఇక్కడ బాబు కోసము, చాలా బ్యాడ్ స్మెల్ వస్తుంది.
అవునులేనా
ఎట్లా తింటారు అనేది నాకు కూడా ఇది ఉంది మేడం. ఆ సార్ ఉన్నారు, హెచ్ఎం సార్ ఉన్నారు, బాబు చెప్పినాను మేడం, సార్ పిల్లలు ఎట్లా భోజనం చేస్తారు సార్, ఎంత బ్యాడ్ స్మెల్ ఉందంటే, లేదు ఎక్కువ వచ్చి అట్లా వస్తున్నాయండి.
అదే నేను
అవును
అది దాంట్లో సగము కుళ్ళిపోయినట్టు వస్తుంది.
అన్న, మనము వాళ్ళు ఎక్కడి నుంచి ఎగ్గు రోజు రోజుగా అది మామూలుగా స్టాక్ ఉంటుంది కాబట్టి వీళ్ళు మీరు చేసే పని ఏమంటే ఎగ్స్ వచ్చిన తర్వాత వాటర్లో వేసి చెడిపోయినవన్నీ పైకి తేలుతాయి సార్. అవి తీసి మళ్ళీ మంచివి ఇయ్యాలి సార్. వాటి ప్లేస్లో మీరు ఓన్లీ 70 మెంబర్స్ అంటే 70 ఎగ్స్ ఇస్తున్నారు. దాంట్లో చెడిపోయినవి వాళ్ళకేం సార్, ఇంకా చెడిపోయినవే మంచిగా అన్నీ వేసి ఉడకబెడతారు. ఆ ఉడకబెట్టేటప్పుడు చెడిపోయినవి కొంచెం ఏదైనా లీక్ అయితే వాటర్ వలన మొత్తం కాంపౌండ్ మొత్తం నీచు వాసన వస్తుంది.